100% వీడి వల్ల సూసైడ్ చేసుకునే కుటుంబాలు కూడా బయటికి వస్తాయి.
అలాంటి ఉంటాయి కదా, ఇట్లా చెప్తే రిఫండ్ అన్న వేస్తాడో లేదో అని చెప్పి అలాంటి వీడియో పెట్టినా కూడా రెస్పాన్స్ లేదు. మొత్తం నేను కట్టింది 35,000 inner circle.
సరే, ఈ ఇన్నర్ సర్కిల్ ఏంటది? ఆ course Inner circle అనే కోర్సులో ఏం చేస్తే డబ్బులు వస్తాయండి?
దాంట్లో మళ్ళీ ఆర్టికల్స్ అన్ని మేమే రాస్తాము, బ్లాగింగ్ మేమే చేస్తాము, ప్రమోషన్ మేమే చేసుకుంటాము, ఏదన్నా మీకు హింట్స్ కూడా ఇస్తాం ఎలా చేసుకోవాలనేది కూడా అని చెప్పినారు.
మీరు ఓన్లీ నాకు డబ్బులు ఇవ్వండి, మీకు డబ్బులు రిటర్న్ వస్తాయి
ఓకేగా కోర్స్ లాగా ఉంటుంది కదా, మేము నేర్చుకోవచ్చు కదా అని చెప్పి జాయిన్ అయినామన్న. జాయిన్ అయిన తర్వాత ఒక 20 డేస్కి ఏమైందంటే ఒక యాక్సిస్ బ్యాంక్ అకౌంట్ లింక్ పెట్టాడన్న. ఆ లింక్లో జాయిన్ కండి, అకౌంట్ క్రియేట్ చేసుకోండి. క్రియేట్ చేసుకున్న తర్వాత ఫండింగ్ అడుగుతుందన్న, 5,000 రూపాయలు ఫండింగ్. నాకు ఏరియాని బట్టి ఒక 5,000 రూపాయలు ఫండింగ్ చేసి అకౌంట్ క్రియేట్ చేసుకోమన్నారు. క్రియేట్ చేసుకున్న తర్వాత మంత్లీ మంత్లీ మినిమం బ్యాలెన్స్ 12,000 రూపాయలు యావరేజ్ చేస్తారంట. మంత్లీ కలిపి యావరేజ్ 12,000 రూపాయలు డిపాజిట్ చేసుకొని ఉండాలి అకౌంట్లో, లేకపోతే 708 రూపాయలు మన అకౌంట్లోంచి కట్ అవుతాయి. అలాంటిది నేను 1 మంత్ చూశాను, 708 రూపాయలు కట్ అయినట్టు చూపించింది. నేను వెంటనే బ్యాంక్కి వెళ్ళి నేను అది క్లోజ్ చేయండి మేడం అని చెప్పి చెప్పాను అకౌంట్ని. ఎవరైనా ఎట్లా నమ్ముతారా మీరు అని చెప్పారు.
అంతే రిజల్ట్. ఎందుకంటే
అది మామూలు.